కాంగ్రెస్ పార్టీ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తన మంత్రి పదవికి రాజీనామా చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అయితే ఆ మంత్రివర్గంలోనే కొంత గుసగుసలు వినబడుతున్నాయి అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్సెస్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఎక్కడో గ్యాప్ వచ్చింది, వీళ్ళిద్దరికి పడట్లేదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డితో మాట్లాడట్లేదు, రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డితో మాట్లాడట్లేదు, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి డిసిషన్ రేవంత్ రెడ్డికి నచ్చట్లేదు, రేవంత్ రెడ్డి డిసిషన్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి నచ్చట్లేదు. ఎక్కడో వీళ్ళిద్దరి మధ్యలో ఒక పంచాయతీ జరిగింది. ఆ పంచాయతీ కాస్త నేను ఇక మంత్రి పదవి వద్దు నాకు, మంత్రి పదవి లేకున్నా పర్లేదు, ఎట్లయినా నాకు ఈ మంత్రి పదవి నచ్చలేదు, ఈ ప్రభుత్వ వ్యవహారం నచ్చలేదు, మనం సైడ్ అయిపోదాంలే, మంత్రి పదవికి రాజీనామా చేసి ఆ ఎమ్మెల్యే పదవిలోనే కంటిన్యూ అయిదాంలే అనేటటువంటి ఆలోచనలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎక్కడో అనుకుంటా ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం.